ప్రైజ్ లార్డ్ అండి, దేవునికి వందనాలు. మరి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మరి మీ ముందుకు వచ్చాను. చాలాసార్లు మనకు అపాయాలు సంభవిస్తుంటాయి, లేకపోతే మనకు సమస్యలు ఎదురవుతుంటాయి. మనము ఆ సమస్యలలో, అపాయాల్లో మనం ఎలా బయటికి రావాలనో అర్థం కాని స్థితిలో ఉంటూ ఉంటాం. మరి ఈ సమస్య నుంచి లేకపోతే ఈ అపాయం నుంచి నేను ఎలా బయటికి రావాలని అనుకుంటూ ఉంటాం. కానీ మనం చేయవలసిన పని ఏంటి అని ఆలోచన చేయలేకపోతాం. అప్పుడు మనకి ఆలోచించేటటువంటి అవకాశం కూడా ఉండకుండా మనం ఏం చేస్తున్నాం అంటే అపాయం వైపే చూస్తాం, ఆ సమస్య వైపే చూస్తాం. కానీ ఆ సమస్యను, అపాయము తొలగించేటటువంటి ఆయుధం మన దగ్గర ఉందని మర్చిపోతూ ఉంటాం. ఆ ఆయుధం ఏంటంటే ఆ ప్రార్థన అనే ఆయుధాన్ని మనం పట్టుకున్నప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఏ అపాయం, ఏ సమస్య ఉన్నా దేవుడు తొలగించేటటువంటి దేవునికి అంత శక్తి ఉంది. అదే గమనిస్తే ఇశ్రాయేలు ప్రజలు కూడా మరి అలాంటి ఒక అపాయాన్ని వాళ్ళు ఎదుర్కొంటున్నారు. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయంలో చూస్తే అక్కడ ఐగుప్తులు అనగా ఫరో రథములు, గుర్రములు అన్ని అతని గుర్రపు రౌతులు అతని దండును వారిని తరిమి బయోలెఫోను ఎదుటనున్న ఆ సిహా సిహాహీరోతునకు సమీపమై సముద్రము దగ్గర వారి దిగి ఉండగా వారిని కలుసుకొనిరి. ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలు కనులెత్తి ఐగుప్తులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టి భయపడ్డారంట వీళ్ళు. దేవుడు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఒకవేళ వాగ్దానం ఇస్తే ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు అన్నటువంటి విషయాన్ని వీళ్ళు ఆ అపాయం సంభవించినప్పుడు, ఆ సమస్య సంభవించినప్పుడు మర్చిపోయారు. దేవుడు చెప్పాడు ఏమనంటే, మిమ్మల్ని ఇక్కడ నుంచి విడిపిస్తాను, ఈ బానిసత్వం నుంచి మిమ్మల్ని విడిపిస్తాను, విడిపించి మీకు పాలు తేనెలు ప్రవహించేటటువంటి కానాన్ దేశాన్ని మీకు ఇస్తానన్నటువంటి విషయాన్ని వీళ్ళు మర్చిపోయి మరి వీళ్ళు ఏం చేస్తున్నారంట, భయపడ్డారంట. భయపడి మొ మొరపెడుతున్నారంట. ఎలా మొరపెడుతున్నారు? మరి మొరపెడుతున్నారు కానీ లోపల ఒక అవిశ్వాసం అనేది ఉంది. చూడండి, ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలు కనులెత్తి ఐగుప్తులను తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. అంతటా వారు మోషే ఐగుప్తులు మోషేతో మాట్లాడుతూ అంటున్నారు, ఐగుప్తుల సమాధులు లేవని అరణ్యంలో చచ్చుటకు మమ్మల్ని రప్పించితివా? మమ్మను ఐగుప్తు నుండి బయటికి రప్పించి మమ్మును ఇట్లు చేయనేలా అని అక్కడ మాట్లాడుతూ ఆర్గ్యూ చేస్తా ఉన్నారు. మనం కూడా అప్పుడప్పుడు సమస్యలు వచ్చినప్పుడు, అపాయాలు వచ్చినప్పుడు ఆర్గ్యూ చేసుకుంటూ టైం వేస్ట్ చేస్తుంటాం. కానీ ఆర్గ్యూ చేసేటటువంటి ఆ సమయంన మనం ఆ టైం వేస్ట్ చేసేటటువంటి ఆ సమయంలో ప్రార్థన చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఏ అపాయం ఉన్నని, ఏ సమస్య ఉన్నని తొలగించే శక్తి దేవునికి ఉంది. ఆ సమయంలో మనం చేయాల్సిన ప్రార్థన చేయకుండా ఆర్గ్యూ చేస్తూ ఉంటాం. అయితే ఆర్గ్యూ వల్ల ఏం కాదు, కానీ అది చేస్తూ చేస్తూ ఉంటూ మనం ఆ సమయాన్ని వృధా పరుస్తుంటాం. ఇక్కడ కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ముందైతే మొరపెట్టారు, తర్వాత చూస్తే ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఆర్గ్యుమెంట్ చేస్తూ అక్కడ సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు. అయితే ఏమంటున్నారు, మా జోలికి రావద్దు, ఐగుప్తుల ఐగుప్తులకు దాసుల మగుదమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా, మేము అరణ్యంలో చచ్చుట కంటే ఐగుప్తులకు దాసులగుట మేలని చెప్పిరి. చూడండి ఏమంటున్నారు, అంత కష్టపడి దేవుడు అన్ని అద్భుతాలు చేసి వీళ్ళని అందరినీ బానిసలో ఉండొద్దని చెప్పి అప్పుడేమో బానిస నుంచి విడిపించన్నారు. బానిస నుంచి విడిపించిన తర్వాత ఇక్కడ అంటున్నారు మేము తిరిగి వాళ్ళకే బానిసలు అవుతాం అంటున్నారు. చూడండి, ఆ ఎంత అవిశ్వాసపు మాటలు మాట్లాడుతున్నారు, ఎంత ఆలోచన శక్తి లేకుండా మాట్లాడుతున్నారు. దేవుడు ఆయన ఎంత గొప్ప శక్తిమంతుడు, ఈ అద్భుతాలన్నీ చేసి మమ్మల్ని విడిపించిన దేవుడు ఖచ్చితంగా మమ్మల్ని కూడా ఈ అపాయం నుంచి, ఈ ఇలాంటి ఒక శోధ నుంచి దేవుడు విడిపిస్తాడని వీళ్ళు ఆలోచన చేస్తలేరు. కానీ వీళ్ళు అంటున్నారు మేము వెళ్ళి ఐగుప్తుకి దాసులైతాం అంటూ ఉన్నారు. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని విడిపించాడు. ఆయన రక్తం ఇచ్చి మనల్ని కడిగాడు. ఆయన రక్తంతో మనల్ని పరిశుద్ధపరిచాడు. ఆయన రక్తంతో మనకు విడుదల ఇచ్చాడు. తిరిగి మనం పాపంలో పడడానికి వీలు లేదంటున్నాడు ఈరోజు. నిజమే, మరి ఐగుప్తులో నుంచి మరి మోషే మరి మోషే ఇశ్రాయేలును విడిపించాడు. కానీ యేసు ప్రభు యావత్ ప్రపంచానికి తన రక్తాన్ని కొని కడిగి మనందరిని విడిపించాడు. ఇక్కడ చూడండి, చూస్తే వీళ్ళేమంటారు, దాసులు అమ్ముతామని చెప్తూ ఉన్నారు. అంత అందుకు మోషే భయపడకండి, యెహోవా మీకు నేడు కలుగజేయ రక్షణను మీరు ఊరికే ఉండి నిలిచుండి చూచు చూడుడి, మీరు నేను నేడు చూచిన ఐగుప్తులు ఇక మీదట మరి ఎన్నడూ చూడరు. చూడండి, ఒక్కసారి మీరు చూడండి, మీరు ఊరికే ఉండండి, దేవుడు చేయాల్సిన కార్యం చేస్తాడు. ఈ రోజు నువ్వు చాలా అపాయంలో ఉన్నావు, చాలా సమస్యలో ఉన్నావు, నేనేం చేయాలో అర్థం కాని స్థితిలో నువ్వు ఉన్నావేమో. అయితే దేవుడు ఏమంటుంది తెలుసా, నువ్వు ఊరికే ఉండు, దేవుడు చేయాల్సిన కార్యం చేయబోతున్నాడు. నువ్వు నమ్ము, విశ్వసించు, నీ కార్యాలన్నీ దేవుడు నెరవేర్చబోతున్నాడు. నువ్వు ఎప్పుడైతే విశ్వసించి నమ్ముతావో దేవుడు గొప్ప అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడండి. అందుకే అంటున్నాడు, ఏమంటున్నాడు, యెహోవా మీ పక్షాన యుద్ధము చేయును, మీరు ఊరికే ఉండవలెనని ప్రజలతో చెప్పాను. ఎవరు యుద్ధం చేస్తారు? మనం యుద్ధం చేస్తూ ఓడిపోతాం. ఒకసారి గెలుస్తుండొచ్చు, మరి చాలాసార్లు ఓడిపోతుండొచ్చు. కానీ ఎప్పుడు మనం గెలవలేకపోవచ్చు, లేకపోతే గెలుస్తూ ఉండొచ్చు. అయితే దేవుడు యుద్ధం చేస్తే ఎప్పుడు కూడా ఓటమి ఉండదండి. నువ్వు ఈరోజు ఏ యుద్ధం చేస్తున్నావో నీ వల్ల కాకపోతే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు ఏమని తెలుసా, నీ యుద్ధము ఆయన చేయబోతున్నాడంట. ఆయన చేయబోతున్నాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అంతటా అంతలో యెహోవా మోషేతో, నీవు నన్నేలా మొరపెట్టుచున్నావు, సాగిపోడి అని ఇశ్రాయేలుతో చెప్పుమనేను చెప్పును. ఏమంటున్నాడు దేవుడు, నన్ను ఎందుకు మొరపెడుతున్నావు, మీరు సాగిపోండి అంటున్నాడు. మోషే ఇక్కడ మొరపెడుతూ ప్రార్థిస్తున్నాడు, ప్రభువా మాకు సహాయం చెయ్యి, మేము ఈ అపాయంలో ఉన్నాము, ఈ అపాయం నుంచి మమ్మల్ని విడిపించు అని ప్రార్థిస్తూ ఉన్నాడు. మొరపెట్టుచున్నాడు, ఆయన మాట్లాడుతున్నాడు దేవునితో. చూడండి, అపాయం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు చేయాల్సిన పని ఏంటి? సమయాన్ని వృధా చేసుకోవద్దు, కానీ సమయాన్ని ఆర్గ్యుమెంట్ చేస్తూ మనం సమయాన్ని వృధా చేయొచ్చు చేయొద్దు, కానీ దేవునితో మాట్లాడడం నేర్చుకోవాలి, ప్రార్థించడం నేర్చుకోవాలి. ఇక్కడ చూడండి, వాళ్ళందరూ ఆర్గ్యూ చేస్తుంటే కూడా ఆయన ఏమంటున్నాడు, యుద్ధం యెహోవాది, దేవుడు ఏం చేస్తాడో ఊరికి ఉండి చూడండి అని చెప్పి ఆయన ఏం చేస్తున్నాడు, దేవునికి మొరపెడతా ఉన్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, నన్ను ఎందుకు మొరపెట్టుచున్నావు, నీకు నీవు నీ కర్రనెత్తి ఆ సముద్రం వైపు చాపుము, చేయి చాపి దాన్ని పాయలుగా చేయము, అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు సముద్రం మధ్యలో ఆరిన నేల మీద నడిచిపోదురు. నీ నీకు ఇచ్చిన కర్ర ఉంది కదా, ఆ కర్రను మీరు నువ్వు ఆ సముద్రం పైన ఏం చెప్తున్నాడు అక్కడ? చాచుము. చాచినప్పుడు ఆ సముద్రము రెండు పాయలుగా అవుతుంది. ఇశ్రాయేలు ప్రజల్ని పొడి మే నేల మీద నేను నడిపిస్తాను అని చెప్పి దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు. చూడండి, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఇశ్రాయేలు ప్రజల్ని విడిపిస్తా అన్నాడు, విడిపించాడు. అక్కడ చెప్తున్నాడు, నువ్వు కర్రను చాపు, అది రెండు పాయలుగా చేస్తే పొడి నేల మీద సురక్షితంగా క్షేమంగా ఇశ్రాయేలు చేరుతారని చెప్పాడు. అక్కడ ఆ చెప్పిన దేవుడు ఏదైతే చెప్పాడో అది జరిగి తీరిందండి. మనుషులు చెప్తే అది జరుగుతుందో లేదో తెలియదు. ఒకసారి జరగచ్చు, చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ దేవుడు చెప్పిండు అది జరిగి తీరుతుంది. ఆ వాళ్ళు ఏం చేశారంటే, ఎప్పుడైతే వాళ్ళు బాధపడ్డారో, అక్కడ అపాయంలో ఉన్నారో, దేవుడు ఆ అపాయం తొలగించి వాళ్ళని క్షేమంగా పొడి నేల మీద నడిచి వాళ్ళు ఒడ్డుకు చేరినట్లు మనం చూడగలుగుతాం. ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు మార్గాలు లేక నిలబడి ఉన్నావు, నాకేం మార్గం తోచతలేదు, నాకు మార్గం కావాలి ప్రభువా అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు మార్గాలు లేని చోట మార్గాలను తెరిచే దేవుడు. ఇక్కడ చూడండి, సముద్రం దగ్గర వీళ్ళు వచ్చి నిలబడ్డారు, వీళ్ళకి ఒక మార్గం లేదు. మరి ఏ పరిస్థితి, అటు చూస్తే సముద్రము, ఇటు చూస్తే శత్రు సమూహము. అయితే దేవుడు ఆ మార్గం లేని చోట మార్గాలను తెరిచి వాళ్ళని ఎట్లా సురక్షితంగా క్షేమంగా ఒడ్డుకు చేర్చాడు. ఈ రోజు నువ్వు నిలబడి నాకు మార్గం లేదని నువ్వు చూస్తుంటే దేవుడు నీకు గొప్ప మార్గాలు తెరుచును గాక. ఏ మార్గాలు నీకు లేవని నువ్వు నిలబడి ఉన్నావో ఆ మార్గాలన్నీ తెరవబడును గాక యేసునామమున. మరి అలా దేవుడు గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు చేసేటటువంటి దేవుడు, మరి మార్గాలు లేని చోట మార్గాలను తెరిచే దేవుడు ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ మరి దేవుడు ఈ మన ఈ మాటలన్నీ దీవించి నడిపించును గాక.